కావాలా వేరే కులమైనా పర్వాలేదు, కానీ సర్వీస్ చేస్తూ ఉండి నిస్వార్థంతో ఉన్నటువంటి పబ్లిక్కు అన్యాయం జరిగితే ఎందుకు ఒప్పుకోవాలి?
శేష జీవితము నా మాదిరిగానే నువ్వు కూడా ఇప్పుడు నాకు 98లో అన్న ఒక పక్క, తమ్ముడు ఒక పక్క, నాకేమన్నా ఒక సహచరుడు కులం అంటే ఎన్నో ఆ డబ్బు ఈ రూపంలో చెప్తే ఆంధ్రప్రదేశ్లో టాప్ 1లో ఉంది. ఇంకొక తమ్ముడు అన్నగారు ఇద్దరు చూస్తారు కానీ ఆ తమ్ముడు ఇలాగా ఖర్చు పెట్టిన వారు. 175వ మీటింగ్ నాకు అన్ని మీటింగులు పెట్టాను. గ్రేటర్ రాయలసీమ.
మన కుల గౌరవనీయులైన పెద్దలందరికీ నా తరపున అస్సలాము అలైకుం. గ్రేటర్ రాయలసీమ కావాలంటే మేమందరము కష్టపడి కొత్త మీటింగ్ పెట్టాలని చెప్పని అనుకొని మా ఫజలు అన్నగారు తర్వాత నాగుల్ మీరా మనకు ఏమీ లేకుండా అన్నీ ఆయనే కావాలని చెప్పని అనుకొని ఆయనే పోగు చేసుకుంటున్నాడు. కాబట్టి అటువంటి దురుద్దేశము ఉండబడిన నాయకుడు మనకు అవసరం లేదు. మనము కూడా రాయలసీమ, గ్రేటర్ రాయలసీమకు మనం సపరేట్గా తెచ్చుకొని పల్లి పల్లి నుండి, గ్రామ గ్రామ స్థాయి నుండి, గ్రామ స్థాయి నుండి, తాలూకా స్థాయి నుండి మీటింగ్ పెట్టి మనము రాయలసీమ గ్రేటర్ తెప్పించుకోవాలని చెప్పని నా తపనతో మన సిద్ధయ్య గారి అధ్యక్షతన ఇది చాలా బాగా మీటింగ్ పెట్టింది, చాలా మంచి పని అయిందని చెప్పని ఉద్దేశంతో నేను చాలా సంతోషిస్తున్నాను. అల్లా దయ వల్ల మనము గ్రేటర్ రాయలసీమ తెప్పించుకోవాలని చెప్పని మీరందరూ సహకరించాలని.
ఈ మన సంఘానికి సంబంధించి గత 20 ఏళ్ళుగా ఉంటున్నాను కానీ బయట ఎవరికి పోలే, అంతరార్థంగా ఉంటున్నాను కానీ బయటికి ఎవరికి నేను పరిచయం.
కానీ పరిచయం అవ్వాల్సి వచ్చింది కాబట్టి ఎందుకు బయటికి నేను రాలేదు. మా కాదర్బాష్ సార్ ప్రెసిడెంట్గా ఉన్నప్పటి నుంచి దీని గురించి వింటున్నాను, చూస్తున్నాను, కానీ పర్సనల్గా ఇన్వాల్వ్ అవ్వలేదు.
ఓకే. అస్సలాము అలైకుం. నా పేరు సుంకేసర్ కాదర భాష, జాతీయ ఉపాధ్యక్షులు. ఈరోజు గ్రేటర్ రాయలసీమ సంఘాన్ని ఎస్టాబ్లిష్ చేయాలని ఈ రాయచోటి పట్టణంలో మన రాయలసీమ జిల్లాల నుండి అన్ని జిల్లాల వాళ్ళను ఈ కుల సంఘాలను ఆహ్వానించడం జరిగింది. ఈ యొక్క గ్రేటర్ రాయలసీమ ద్వారా మా యొక్క జాతికి విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ కోసమని, అదేవిధంగా మేము ముస్లిం మైనారిటీలో అంతర్భాగం అయినప్పటికీ కూడా కేంద్రం ఓబీసీ ముస్లింలు మమ్మల్ని గుర్తించినప్పటికీ ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క మైనారిటీ పెద్దలు ఎవరైతే ఉండారో వాళ్ళు మేము ముస్లిం అని తెలిసి కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిపాలకులు ఎవరైతే జరుపుతున్నారో ఈ యొక్క ఈ రాష్ట్ర ఈ యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు ఉన్నారు కాబట్టి గతంలో ఎన్నో పర్యాలు వారు సీఎంగా చేసినారు. ఈ యొక్క నూర్ భాషా దూదేకుల ముస్లింల స్థితిగతులు వారికి తెలుసు, మేము ముస్లింమా కాదనే విషయం తెలుసు. కాబట్టి ఇప్పటికైనా మన గౌరవనీయ నారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గుర్తించుకొని మాకు బీసీబీ ముస్లింలుగా గుర్తించి మాకు జీవో ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ముఖ్యంగా మా పిల్లల పేర్లు ఈ టీసీలో ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్లు హిందూ దూదేకుల, ఇస్లాం దూదేకుల, ముస్లిం దూదేకుల రకరకాలుగా రాస్తూ ఉన్నారు. అలా కాదు, మేము ముస్లిం మైనార్టీల అంతర్భాగమే కాబట్టి మాకు తప్పనిసరిగా మాకు జీవో ఇవ్వాలని కూడా మేము వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా భారతదేశంలో ఈ యొక్క ముస్లింలు 133 ఉపకులాలు ఉన్నాయి ఇస్లాంలో. అందులో అసరఫులు, నాన్ అసరఫులు. అందులో అసరఫులు అంటే ఫార్వర్డ్, నాన్ అసరఫులు అంటే బ్యాక్వర్డ్. ఓబీసీ ముస్లింలు, ఓబీసీలో ముస్లింగా ఉన్న మాకు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఈ ఓబీసీ ముస్లింలకు ఎంత మాత్రము పదవులు ఇచ్చారు, ఎంత మాత్రం వాళ్ళ దగ్గర తీసుకుంటున్నారు అనే విషయాన్ని కూడా మన ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ముస్లిం మైనార్టీలో ఉన్నటువంటి వాళ్లకు ఏదైతే ఈరోజు వక్ఫ్ బోర్డు కానీ ఉర్దూ గారు కానీ రకరకాల పోస్టులు ఇస్తున్నారో వాటిలో మా వాళ్ళు కూడా హాఫీజులు, ఆలిములు, విద్యావేత్తలు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళని కూడా గుర్తించకుండా వాళ్ళకు ఒక స్థానం కూడా కల్పించకుండా ఒక ముస్లింలకే పరిమితమైన ఈ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మేము ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
అస్సలాము అలైకుం. నా పేరు హాజీ వేంపల్లి అబ్దుల్ ఖాదర్.
మళ్ళా.
ఈవేళ సిద్ధయ్య గారి అధ్యక్షతన జరిగిన ఈ గ్రేటర్ రాయలసీమ కార్యక్రమంలో ముఖ్యమైన ఉద్దేశం దూదే కులస్తులందరూ
ఏకమై
ఏకమై సాంఘికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా ముందుకు రావాలి అని ఈ కార్యక్రమం జరుగుతున్నది. అయితే ఆ గుర్తింపు రావడానికి మనకు సరైన ఆధారం కావాలి కాబట్టి గ్రేటర్ రాయలసీమ అనే ఈ కార్యక్రమం ఇక్కడ జరుగుతున్నది. ఈ కార్యక్రమం ద్వారా మరి రాజకీయ లబ్ధి కోసం కాకుండా సేవా కార్యక్రమాలు జరిపించడానికి, రాయలసీమ జిల్లాలంతా ఒక గుర్తింపు పొందటానికి, సమాన అవకాశాలు మాకు రావడానికి ఈ కార్యక్రమం సహాయపడుతుందని, ఇందుకోసమని గ్రేటర్ రాయలసీమ కార్యక్రమంలో.
ఈ మీ మీటింగ్ बोलना.
చెప్పదే. నా పేరు ఏ అమ్మాజీ, చిన్నమండెం మండలం, అన్నమయ్య జిల్లా. నేను గతంలో ఎక్స్ సర్పంచ్గా కూడా పనిచేసినాను. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఏకమై మన నూరు భాష సంఘానికి పోరాడే కోసము, రాయలసీమ గ్రేటర్ రాయలసీమ తెచ్చుకోవడం కోసము మనందరూ ఏకమై పోరాడతామని, తెచ్చుకుంటామని మేము ఈరోజు ఇక్కడ మీటింగ్ జరుపుకోవడం జరిగింది.
రాయలసీమ వాళ్ళు ఉండే ఈరోజు ఈ కార్యక్రమం.
మేము అందరూ ఐకమత్యంగా ఉండి మన హక్కుల కోసం హక్కుల్ని సాధిస్తామని ఒక నమ్మకంగా మేము పోరాడతాము.
ముఖ్య ఉద్దేశము అధికార వికేంద్రీకరణ. అధికారము రాయలసీమ వాళ్ళు కూడా కోస్తా వాళ్ళతో సమానంగా ఉండాలని, రాజకీయంగా కానీ సామాజికంగా కానీ అన్ని విషయాలలో మాకు సమాన హక్కు కావాలని మేము రాయలసీమ వాసులుగా మేము అడిగాము. అవి ఇప్పుడే మన పెద్దలు ఇందాదుల్లా గారు చెప్పారు, అవమానాలు గురైనామని. అది వాస్తవము, జగమెరిగిన సత్యం. ఎవరికీ పోను కానీ మాకు రాయలసీమ వాసులకు ఎక్కడే కానీ ఇస్తానే కూడా మాకు ఇవ్వనీయకుండా మాకు అడ్డుపడుతున్నారు కాబట్టి కోస్తా వాళ్ళు మా సంఘీయుల ద్వారా, మా సామాజిక వర్గంతో, మా రాయలసీమ జిల్లా ప్రజలతో మేము ఒక ఐక్యమయ్యి ఒక సంఘం పెట్టాలని, దాని పేరే గ్రేటర్ రాయలసీమ ఇదే అనుకుంటున్నాం.
నూరు భాష దూదేకుల సంఘం అందరూ ఏకమై మాకు రాజకీయంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, విద్యాపరంగా కానీ మాకు అన్యాయం జరుగుతుంది కాబట్టి మేమందరం ఏకమై ఈరోజు నూరు భాష దూదేకుల సంఘం వారు ఏకమై ఈరోజు ఖచ్చితంగా గ్రేటర్ రాయలసీమ ఏర్పాటు చేయాలి, మాకు న్యాయం జరగాలి.
మేము 1998 నుంచి దూదేకుల కులం గురించి పోరాడుతూ ఉన్నాము. కాబట్టి మాకు ఇప్పుడు ఏమి గుర్తింపు లేకుండా మమ్మల్ని పారదోసి వాళ్ళే అధికారంలో నడుస్తున్నారని చెప్పనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ సమావేశమైన సిద్ధయ్య గారి ఆధ్వర్యంలో మాకు గ్రేటర్ రాయలసీమ కావాలని మేము నిర్ణయించుకొని మా పిల్లల భవిష్యత్తు కోసరంగా, మా ప్రజల, మా దూదేకుల కులస్తుల భవిష్యత్తు కోసరంగా మేము కూడా పోరాడాలని చెప్పనే ఉద్దేశంతో మేము ఈ నిర్ణయం తీసుకొని, ఏకమై ఈ నిర్ణయం తీసుకొని మేము గ్రేటర్ రాయలసీమ కావాలని కోరుచున్నాం.